Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 10 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యం వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన నిత్యకృప, ఆయన సమాధానము సదాకాలము మీ కుటుంబములకు తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని వాక్యము ప్రతిదినము మనకు జీవాహారం. వాక్యము మనలో ఉన్న అంతరంగ పురుషుణ్ణి బలపరుస్తుంది, ఎదిగింపచేస్తుంది, వర్ధిల్లునట్లుగా నడిపిస్తుంది. అయితే మనము క్రీస్తులో మమేకమైనప్పుడు ఆయన కార్యములన్నీ కూడా మన పక్షాన జరుగుతాయి. ఒకసారి ఒక ఆమె ప్రక్కన వారితో చెప్పిందట, నేను క్రీస్తు చేతిలో ఉన్నాను గనుక భయపడను, నాకేమీ కూడా ఆపద లేదు అని. అయితే ఆ ప్రక్కన ఆమె అందట, జాగ్రత్త, చేతిలో ఉన్నాను అంటున్నావు, వ్రేళ్ల సందులో నుండి జారిపోతావేమో అని. అప్పుడు ఈమె అందట, ఆ చేతి వ్రేళ్లలో ఒక వేలు నేనే, నేనే ఆయన అవయములలో ఒక అవయమైనప్పుడు నేనెలా జారిపోతాను అందట. క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి ప్రతి విశ్వాసి క్రీస్తులో అవయమయున్నాము అని మరిచిపోవద్దు. దేవుని పిల్లలుగా ఆయన మనలను ప్రేమించి మనకిచ్చిన కృప ఎంతో గొప్పది. ఈ కడవరి దినములలో ఆ కృపచేతనే మనము దినదినము రక్షింపబడుతున్నాము. దేవుని పిల్లలుగా క్రీస్తునందు భద్రపరచబడి ఉన్నాం. ప్రభువు కృప అందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. కీర్తనా గ్రంథము 44వ కీర్తన 5వ చరణం. నీ వలన మా విరోధులను అణిచివేయుదము, నీ నామము వలననే మా మీదికి లేచువారిని మేము త్రొక్కివేయుదుము. ప్రార్థన.
జీవాధిపతివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమిస్తూ ప్రతిదినం వాక్యము ద్వారా బలపరుస్తున్నందుకై వందనాలు. ఈ దినము కూడా వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా వినగలిగిన బుద్ధిని మాకు పుట్టించండి. మా ఆత్మీయ జీవితాలను కట్టుకోవడానికి కృప చూపండి. వాక్యం వింటున్న నీ బిడ్డలలో చాలామంది ఆత్మీయముగా బలహీనులున్నారు. కనికరపడి బలపరచండి. కుటుంబాలలో పలు విధమైన సమస్యలు, శోధనలు, ఎన్నో ఇబ్బందులతో నలిగిపోతున్న వారున్నారు. వారికి నీ కనికరము చొప్పున సహాయము చేయండి. అనాథలైన వారిని, విధవరాండ్రను, వృద్ధులను, రోగులను జ్ఞాపకం చేసుకొనండి. కృపచూపండి. రక్షణ లేక ఈ కృపాకాలములో నశిస్తున్న మా ప్రియులందరినీ రక్షించండి. రక్షించబడిన వారు తమ రక్షణను కాపాడుకుంటూ మీలో ఎదిగే కృప సహాయము దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మనము చదువుకున్న కీర్తన గ్రంథము 44వ కీర్తన 5వ చరణములో, నీ వలననే మా విరోధులను మేము అణిచివేస్తాము అంటూ, నీ నామము వలననే మా మీదికి లేచువారిని మేము త్రొక్కివేయుదుము అని కీర్తనాకారులైన కోరాహు కుమారులు దేవునిని ఘనపరుస్తూ ఉన్నారు. దేవుని నామములో ఉన్న శక్తి వాళ్లకు అర్థమయ్యింది. దేవుని నామం వలననే మనము గొప్ప కార్యాలు చేయగలమని, దేవుని నామమే మన ఆత్మీయ జీవితములో మనల్ని బలపరుస్తుందని, మన శత్రువులను ఓడించడానికి మన ఆయుధం దేవుని నామమే అని వాళ్ళు గ్రహించారు. నిజమే, గొల్యాతు 6 మూరల జానడు పొడుగున్నాడు. గొప్ప యుద్ధశూరుడు, బలశాలి. అతన్ని చూచి ఇశ్రాయేలీలలో యుద్ధశూరులందరూ, రాజుగా ఎంచబడిన అభిషక్తుడైన సౌలు కూడా భయపడి 40 దినములు యుద్ధము చేయలేదు. కానీ బాలుడైన దావీదు ఆ యుద్ధభూమికి తమ సహోదరులను పరామర్శిద్దామని వెళ్ళి ఆ గొల్యాతును గూర్చి విని ఆత్మపూర్ణుడై ఆత్మలో రగిలించబడ్డాడు.
అతడు నేను తనతో యుద్ధము చేస్తానని మాట్లాడాడు. ఆ సందర్భములో సౌలు రాజు అతనితో ఏకీభవించి యుద్ధానికి పంపాడు. దావీదు బాలుడు, కాని గొల్యాతు మహాశూరుడు. గొల్యాతు మీదకి దావీదు తన పరాక్రమాన్ని నమ్ముకును, తన ఈటెను నమ్ముకును, తన కత్తెను నమ్ముకును వెళ్ళలేదు. గొల్యాతు ఎంతో దుర్భాషలాడినా దావీదు పలికిన మాట, యెహోవా పేరట నీ మీదకు నేను వస్తున్నాను అని. యెహోవా నామం అనేటువంటిది బలమైన దుర్గమని సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం వ్రాయబడి ఉంది. ఆయన నామము బలమైన దుర్గం. ఆ నామమును బట్టే గొప్ప శూరుడు, ఇశ్రాయేలీలను భయపెట్టినటువంటి భీకరుడైన గొల్యాతు కూల్చబడ్డాడు. సోదరుడా, సోదరి, నీ ఎదుట ఉన్న సమస్య గొల్యాతు వలె నిన్ను భయపెడుతుందా? శూరుణ్ణి నేను, వీరుణ్ణి నేను అని గంభీరమైన మాటలు మాట్లాడుతుందా? దానిని చూచి భయపడుతున్నావా? దానిని చూచి బెదిరిపోతున్నావా? అలాంటి సమస్యలు నిన్ను కృంగదీస్తున్నాయా? భయపడవద్దు. బాలుడైన దావీదుకు తోడున్న దేవుడే నిన్ను రక్షించినటువంటి దేవుడు. బాలుడైన దావీదు వాడుకొనిన నామమే నిన్ను బలపరచగలిగిన నామం. దేవుని పేరట మనము గొప్ప కార్యాలను జరిగిస్తాం. ఆయన నామము శక్తివంతమైన నామం. అపోస్తులుడైన పేతురుగారు సువార్త ప్రకటిస్తూ ఈ నామము వలననే రక్షణ అని అపోస్తుల కార్యముల గ్రంథం 4వ అధ్యాయము 12వ వచనములో సెలవిచ్చాడు. ఈ నామము మనకు రక్షణ కలగచేయు నామం. ఈ నామము గొప్ప జయమును అనుగ్రహించు నామం. అట్టి నామాన్ని ఆయుధముగా ధరించుకున్న మనము శత్రువులను చూసి, మనలను భయపెట్టే ప్రతి సమస్యను చూసి భయపడక ఆయన నామమున సాగిపోవడమే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనములో పౌలుగారు సెలవిస్తూ, మీరును అట్టివారయ్యున్నారని 9, 10 వచనాలలో ఉన్నటువంటి వారిని ఉటకాయిస్తూ, ఆయన ఆత్మ వలనను ఆయన నామము వలనను మీరు పరిశుద్ధపరచబడ్డారు అంటాడు. ఆయన నామం మనలను పరిశుద్ధపరచేది, అంటే అపవిత్రత నుండి వేరుపరచేది. ఈ రోజున ఒక మనుష్యుడు భూమి మీద జీవిస్తూ పరలోకానికి వెళ్ళాలి అనంటే, పాతాళమును తప్పించుకోవాలి అనుకుంటే ఖచ్చితముగా యేసుక్రీస్తు నామమున మాత్రమే అతడు రక్షణ పొందగలడు. ఆ నామం మనకు పూర్ణ రక్షణ కలుగచేస్తుంది. దేవుని బిడ్డలుగా క్రీస్తును కలిగి ఆ నామాన్ని స్తుతిస్తూ, ఆ నామాన్ని ఘనపరుస్తూ, ఆ నామమునే ఆయుధముగా ధరించుకొని ఈ లోక సంబంధమైన అంధకార శక్తులతోనూ అధికారులతోనూ మనము పోరాడవలసిన వారమై ఉన్నాం. నీ శత్రువు ఎంత గొప్పవాడైనా, నీ ఎదుట సమస్య ఎంత పెద్దదైనా భయపడవద్దు. ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన సన్నిధి నిత్యము నీతో ఉంది. అలనాడు అబ్రహాముకిచ్చిన ఆశీర్వాదం అన్యజనులకు కూడా కలగాలని, అన్యజనుల కొరకై ఆయన శాపగ్రస్తుడుగా మారి సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడని పౌలు భక్తుడు గలతీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనములో సెలవిచ్చాడు. దేవుని బిడ్డలుగా మనము ఆశీర్వదించబడాలని తన ప్రాణమునే ప్రభువు అర్పించాడు. అట్టి ప్రభువు నామాన్ని కలిగిన మనల్ని ఆయన చెయ్యి ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. కొన్ని పర్యాయాలు మనకు ఆయన విడిచిపెట్టినట్లుగా కనబడతాడు, కానీ ప్రక్కనే ఉండి నడిపిస్తూ ఉంటాడు. నిన్ను ధైర్యపరచడానికి, నిన్ను బలపరచడానికి కొన్ని పర్యాయాలు నువ్వు ఆత్మీయ జీవితములో పోరాడడానికి నిన్ను విడిచిపెడతాడు. అయితే నీకు తోడుగా ఉండి నిన్ను బలపరుస్తూ నడిపిస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలుగా కుటుంబములలో ఉన్న శోధనలను బట్టో, నీ జీవితములో జరుగుతున్న శ్రమలను బట్టో, లేక అపవాది నిన్ను బాధ పెడుతున్న సమస్యల నుండో, ఆర్థిక పరమే కాని ఆరోగ్యపరమే కాని మరి ఏదైనాను కూడా ఎట్టి శత్రువైనను నీవు త్రొక్కివేయుదువుగాక. దేవుని యొక్క శక్తి నిన్ను బలపరిచి నడిపిస్తూ ఉంది. సాతానుని మన కాళ్ల క్రింద శీఘ్రముగా అణగత్రొక్కుతానని ప్రభువు సెలవిచ్చాడు. కనుక భయపడక ధైర్యము కలిగి దేవుని బిడ్డలు విశ్వాసముతో సాగిపోవడం నేర్చుకోవాలి. విశ్వాసము సన్నగిల్లితే మనము బలహీనులమవుతాం. కనుక విశ్వాసమందు ఎదుగుతూ ఆత్మపూర్ణులమై వాక్యము చేత దినదినము బలపరచబడునట్లు ప్రభువు కృప తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికరమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడుతూ నడిపిస్తున్న మీ వాత్సల్యత కొరకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షమాభివృద్ధిని కలిగించి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.